Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో వేమూరులో ఉన్న కోటిలింగ మహాకాళేశ్వర స్వామి టెంపుల్ ని చూపిస్తాను. ఇది గుంటూరు నుంచి నరసరావుపేట వెళ్లే దారిలో ఉంటుంది. గుంటూరు నుంచి 30 కిలోమీటర్లు, నరసరావుపేట నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. గుంటూరు నుంచి వచ్చేటప్పుడు ఫిరంగిపురం అనే ఊరు వస్తుంది. దాన్ని దాటిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ వస్తుంది. అది కూడా దాటిన తర్వాత ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ వస్తుంది. దాని పక్కనే ఇలా ఆర్చి పెట్టి ఉంటుంది. ఈ రోడ్లో స్ట్రైట్ గా 1-1.5 కిలోమీటర్ వెళ్తే టెంపుల్ వస్తుంది. చూసారా, ఇదే మనం చూడబోతున్న కోటిలింగాల మహాకాళేశ్వర స్వామి పుణ్యక్షేత్రం. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది, కానీ లోపలికి ఎలా చేస్తున్నారు. ఈ టెంపుల్ ఎప్పుడు ఓపెన్ చేశారు అంటే అయోధ్యలో రామ మందిరం ఓపెన్ చేసిన అదే టైంకి ఇక్కడ కూడా ఓపెన్ చేశారు. ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉంది టెంపుల్. 8 ఎకరాల చెరువుని పూడ్చి ఇలా ఇంత హైట్ లో టెంపుల్ అయితే కట్టారు. ఇదే గుడి, ఇంకా గోపురం అయితే కట్టలేదు, ఇప్పుడు కడుతున్నారు. 50 అడుగుల ఎత్తు, 25 అడుగుల పొడవు ఉన్న నంది విగ్రహం చూడండి ఎంత బాగుందో. కార్నర్లో 2 గుళ్ళు ఉన్నాయి. ఒకటి పాలరాతి శివలింగం, ఇంకొకటి శ్రీచక్రాలు ఉన్న గుడి. ఇదే మన మెయిన్ అట్రాక్షన్ అయిన 101 అడుగులు ఎత్తు ఉన్న మహాశివలింగం. నంది విగ్రహం బ్యాక్ సైడ్ కార్నర్లో మరకతలింగం ఉంటుంది. ఇక్కడ మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. మేమైతే పాలతో అభిషేకం చేసాం. ఫస్ట్ పక్కనే డ్రమ్ములో వాటర్ పెట్టి ఉంటాయి, వాటితో లింగాన్ని శుభ్రంగా కడిగి తర్వాత పాలతో అభిషేకం చేశాము. తర్వాత మళ్ళీ వాటర్తో శుభ్రంగా కడిగి రావాలి. మహాశివలింగం ఎదురుగా ఒక గంట కూడా ఉంది. గంట కొడితే ఓంకార శబ్దం వస్తుంది. మహాశివలింగం జూమ్ చేసి దగ్గరగా చూస్తే శివనామాలు కనబడతాయి చూడండి. అలానే కింద అంతా చిన్న చిన్న శివలింగాలు కోటి ఉన్నాయి. ఇవి అన్ని నర్మదా నది నుంచి రాళ్ళని తీసుకువచ్చి చిన్న లింగాలుగా చేసి పెట్టారంట. చూడ్డానికి ఎంత బాగున్నాయో చూడండి. మహాశివలింగం దగ్గరికి వెళ్ళి చూడ్డానికి పర్మిషన్ లేదు, ఎందుకంటే దాని చుట్టూరా కూడా చిన్న చిన్న శివలింగాలు పెట్టారు. మహాశివలింగం మీద చూడండి పెద్ద నాగుపాము ముద్ర అయితే ఉంటుంది. చూడ్డానికి ఎంత అందంగా ఉందో చూడండి. మొత్తం ఇక్కడ కోటి ఒక్క శివలింగాలు ఉన్నాయి. కోటి శివలింగాలు చిన్న చిన్న లింగాలు అయితే ఆ ఒక్క లింగమే ఈ మహాశివలింగం. నాకు తెలిసి మన ఆంధ్ర తెలంగాణలో ఇంత పెద్ద శివలింగం అయితే లేదనుకుంటున్నా, ఇదే ఫస్ట్ అనుకుంటున్నా. కరెక్టా లేదా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కోటి ఒక్క శివలింగాలు పనవట్టు ఆకారంలో అరేంజ్ చేశారు. నంది విగ్రహం ముందు సైడ్ చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా విగ్రహం చెక్కారో చూడండి. మరొక కార్నర్లో ఇలా 2 గుళ్ళు ఉన్నాయి కదా, ఒకటి ఏమో 10,000 పాలరాతితో చేసిన శివలింగాల్ని ఇలా గుడి చుట్టూరా అరేంజ్ చేశారు. ఇంకా ఈ గుడి అయితే ఓపెన్ చేయలేదు. పక్కన 108 శ్రీచక్రాలతో గుడిని అయితే అరేంజ్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగుంది. లోపలికి వెళ్ళడానికి అయితే ప్రస్తుతానికి పర్మిషన్ లేదు. ఇంకా మెయిన్ గుడి లోపల ఎలా ఉందో చూద్దాం రండి. ఒక సైడ్ అయితే శ్రీ మహాగణపతి విగ్రహం అయితే ఉంది. పక్కనే శ్రీ మహాకాల్ అంటే శ్రీ మహాకాళేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటుంది.
మెయిన్ గుడి పేరు అదే కదా. ఇది మెయిన్ శివలింగం. పైన ఎప్పుడు అభిషేకంలా వాటర్ డ్రాప్స్ పడతానే ఉంటాయి. ఎప్పుడు అభిషేకం పూజలు జరుగుతూనే ఉండాలంట శివలింగానికి. అందుకే ఎవరు శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోరు. శివలింగం పక్కనే మహాకాళి అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగా అలంకరించారో. ఇలా హోమానికి కూడా అరేంజ్ చేశారు. ఈ మండపం మొత్తం 108 స్తంభాలతో ఉంటుంది. ఈ గుడికి 90 అడుగుల ధ్వజస్తంభం కూడా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ధ్వజస్తంభం మీద విగ్రహాల్ని భలే చెక్కారు చూడండి. ఇది మొత్తం అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కట్టిస్తున్నారంట. ఎవరైనా దాతలు హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇంకా 50 అడుగుల అమ్మవారి విగ్రహం కూడా ప్లాన్ చేస్తున్నారంట. ప్రస్తుతానికి రష్గా లేదు కాబట్టి ఇక్కడ వచ్చి ఎంతసేపు కావాలంటే అంతసేపు దర్శించుకుని వెళ్ళొచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఈ గుడిని దర్శించుకుని మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.